వైష్ణవులందరికీ ఇది ప్రీతిపాత్రమైంది.
అయ్యా.
అయా వైష్ణవులకు ప్రీతిపాత్రం అంటున్నారు, మరి శైవులు మిగతా వాళ్ళు దీని జోలికి వెళ్ళకూడదా, వీళ్ళైతే వెళ్ళరా అంటే, వైష్ణవులు అంటే విష్ణు భక్తి కలిగిన వారందరూ వైష్ణవులే.
మిగతా వాళ్ళకి లేదా?
విష్ణు అంటే సర్వాంతర్యామి అయిన దైవం, అంటే దైవభక్తి కలిగిన వారు, దైవాన్ని పూజించేవారు, ధర్మాన్ని ఆచరించేవారు అందరూ వైష్ణవులే. అందువల్ల వైష్ణవులందరికీ ఇది ప్రీతిపాత్రమైంది అంటే ధర్మబుద్ధి కలిగిన భక్తులందరికీ ఇది ఆసక్తిని కలిగించే అంశం. పరమహంస అంటే ప్రతి ప్రాణి లోపల ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయి.
అవును.
ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో అనాహత స్థానమైన హృదయ స్థానంలో యోగశాస్త్రం ప్రకారం సో హం సో హం అనేది వినపడుతోంది అని పెద్దలు చెప్పారు. అందుకని మనం అందరం హంసలమే. కానీ హంసలమైన మనం ఆ విషయం తెలియక మామూలు బతుకు బతుకుతున్నాం.
అదే అదే.
తెలుసుకుంటే అతడు పరమహంస అవుతాడు. ఈ పరమహంస తత్వం ఏది ఉందో దాన్ని పారమహంస్యం అన్నారు. ఈ పరమహంస తత్వంతో కూడిన జ్ఞానాన్ని విశేషంగా తెలియచేసేది భాగవతం.